హరహరమహాదేవ Shambho Shankara. Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక ప్రముఖ శైవక్షేత్రం గురించి వివరిస్తున్నాను. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున అయోధ్య బాలరాముడి ప్రతిష్ఠ జరిగిన రోజే దక్షిణ భారతదేశంలో ఒక ప్రముఖ శైవక్షేత్ర ప్రతిష్ఠోత్సవం జరిగింది. ఉత్తర భారతదేశంలో రాముడి ప్రతిష్ఠ, దక్షిణ భారతదేశంలో శైవ ప్రతిష్ఠ కనుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది. ఆ క్షేత్రం యొక్క వివరాలు తెలుసుకుందాం రండి. ఈ క్షేత్రం గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో కొలువై ఉంది. దీని విశిష్టత ఏమిటంటే ఎనిమిది ఎకరాల ప్రాంగణంలో కోటి శివలింగాలను ప్రతిష్ఠించారు. మధ్యలో అత్యంత ఎత్తైన నూట ఒక్క అడుగుల విశిష్టత లింగం, నూట ఒక్క అడుగుల శివలింగం. ఈ శివలింగం యొక్క పైభాగాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. దీని విశిష్టత ఏమిటంటే నాలుగు వైపులా శివనామాలు, రెండు వైపులా శైవముద్ర, పానపట్టం, త్రిశూలం. ఈ ప్రాంగణానికి వాయువ్య దిశలో ఒక మకర శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ శివలింగానికి భక్తులు స్వయంగా తమ స్వీయ హస్తాలతో అభిషేకాలు, పూజలు చేయవచ్చు. ఇదే ప్రాంగణంలో రెండు ఉపాలయాలను నిర్మించారు. ఒక ఆలయంలో పదివేల మార్బుల్ శివలింగాలను ప్రతిష్ఠించారనమాట. ఇంకొక ఉపాలయంలో నూట ఎనిమిది శ్రీచక్రాలను ప్రతిష్ఠించారు. భక్తులే స్వయంగా ఈ రెండింటికి అభిషేకాలు, కుంకుమ పూజలు చేసుకోవచ్చు. ఈ ప్రధాన ప్రాంగణం ఎదురుగా నూట ఎనిమిది ప్రాకారాలతో రాతి మహామండపాన్ని నిర్మించారు. ఇదిగోండి, మనం శివలింగాన్ని అడుగు భాగం నుంచి పై వరకు క్లోజప్ షాట్లో చూపెడుతున్నాం. అదిగో మీకు కనిపిస్తున్నాయి నాగముద్రలు, శివనామాలు చూశారు కదూ. బ్రహ్మసూత్రం కనులకు ఇంపుగా ఉన్నాయి. ఒకసారి చూసి తరించండి. నూట ఎనిమిది ప్రా రాతి ప్రాకారాల్లో సముదాయంలో మూడు ఉపాలయాలను నిర్మిస్తున్నారు. ఒకటి మహాకాళేశ్వర ఆలయం, రెండు మహాగణపతి ఆలయం, మూడు మహాకాళి ఆలయాలు.
ప్రధాన శివ శివలింగం ఎదురుగా ఒక మహానంది విగ్రహం ఈ క్షేత్రం ప్రత్యేకత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత ఎత్తైన నందిగా ఇది గుర్తింపు పొందింది. నలభై ఏడు అడుగుల ఎత్తు, యాభై అడుగుల పొడవు, ఇరవై ఐదు అడుగుల వెడల్పుతో ఈ మహానందిని నిర్మించారు. ఎరుపు రంగు వర్ణంలో ఈ మహానంది భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతి పెద్ద, అతి ఎత్తైన నందిగా ఇది పేరొందింది. ఆధ్యాత్మికకు వేదికగా నిలుస్తున్న ఈ శైవ క్షేత్రాన్ని కుటుంబ సమేతంగా అందరూ దర్శించుకోవచ్చు. చూడండి, పౌర్ణమి వేళ నిండు వెన్నెల్లో ఈ క్షేత్రాన్ని దర్శించండి. Thank you friends, please subscribe my channel.